హాయ్ అండి, అందరికీ నా ఛానల్లోకి స్వాగతం. నేను మీ రాజీ. ఈరోజు మే సిక్స్టీన్త్. ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉందండి. ఈరోజు సీతానవమిని వ్రతం అండి. ఈ వ్రతం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా చేసుకోవాలి, మొత్తం డీటెయిల్స్ తెలుసుకుందామండి. సీతానవమి వ్రతం చేయడం వల్ల వైవాహిక జీవితంలో సంతోషం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. వైశాఖ శుద్ధ నవమి మే సిక్స్టీన్త్ ఈ వ్రతం ఆచరిస్తే భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతుందని, అంతేకాదు ఆమె ఆనందం, శ్రేయస్సును పొందుతాడని, సంతానం పొందాలనే కోరిక నెరవేరుతుందని, పాపాలు నశించి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. వివాహిత స్త్రీలందరికీ ఆ రోజున మే సిక్స్టీన్త్ ఉపవాసం ఉంటే చాలా శుభప్రదమని పండితులు చెప్తున్నారు. సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కోరుకుంటే, జీవితంలో శ్రేయస్సు సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా సీతానవమి వ్రతాన్ని ఆచరించాలని ఒకానొక సమయంలో శివుడు పార్వతీదేవికి చెప్పాడంట. శివపురాణంలో ఋషి పుంగవులు పేర్కొన్నారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. హిందూ మతంలో వైశాఖ మాసంలోని శుక్లపక్షం తొమ్మిదవ రోజున సీతానవమి ఉపవాస దీక్ష చేపడతారు. సీతాదేవి ఈ రోజున జన్మించినది. సీతానవమి రోజున సీతామాతను పూజించడం వల్ల జీవితంలోని దుఃఖాలన్నీ తొలగిపోతాయి, జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ సంవత్సరం సీతానవమి మే సిక్స్టీన్త్ గురువారం. సీతానవమి రోజున సీతామాతని పూజించడం, ఈ రోజుకి సంబంధించిన వ్రత కథను చదవడం, దాని ద్వారా ప్రజలు పాపాల నుంచి విముక్తి పొందుతారని నమ్ముతారు. పురాణాల ప్రకారం మార్వార్ ప్రాంతంలో దేవదత్ అనే బ్రాహ్మణుడు నివసించాడు. అతని భార్య శోభన చాలా అందంగా ఉంది. ఒకవైపు బ్రాహ్మదేవదత్ పూజలు చేస్తూ పుణ్యకార్యాలలో మునిగిపోతుంటే, మరోవైపు అతని భార్య శోభన మాత్రం ప్రపంచంలోనే తానే అందగత్తెనని భావించేదట. బ్రాహ్మణుని భార్య తన అందం గురించి గర్విస్తూ ఇతరులతో తరచుగా తప్పుగా ప్రవర్తించేదట. ఇతరులను తన కంటే తక్కువగా, నీచంగా చూసేదట. ఒకరోజు శోభన కంటే చాలా అందంగా ఉన్న కొంతమంది అమ్మాయిలు గ్రామానికి వచ్చారు. ఆమెకు ఇది ఇష్టం లేదు. కోపం, అసూయతో ఆమె గ్రామం మొత్తాన్ని తగలబెట్టిందట. దీని తర్వాత కాలంలో ఆ బ్రాహ్మిణి కూడా మరణించింది. తర్వాతి జన్మలో ఆమె చండాలిగా జన్మనెత్తింది. ఆమె జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవటం ప్రారంభించింది. ఆమె ఈ జన్మలో అన్ని అవమానాలనే పొందుతుంది. అయితే ఈ జన్మలో ఆమె సీతాదేవికి గొప్ప భక్తురాలు. ఒకరోజు సీతామాత విగ్రహం ముందు చండాలి తన కష్టాలను చెప్పుకుంది. అప్పుడు చండాలికి సీతామాత అనుగ్రహం వల్ల తన పూర్వ జన్మ జ్ఞప్తికి వస్తుంది. అప్పుడు ఆ చండాలి బాధపడి పశ్చాత్తాపడి వైశాఖ మాసం నవమి రోజున ఉపవాసం చేసి పూజ చేసింది. సీతాదేవి భక్తికి సంతసించి క్రమంగా పాపాలను పోగొట్టింది. అప్పటి నుంచి సీతానవమి రోజున సీతాదేవిని పూజించడం మొదలుపెట్టారు ప్రజలు.